మాచర్ల ఎస్.కే.బి.ఆర్ జూనియర్ కళాశాల నందు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించిన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి క్రీడలలో రాణించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల కోసం ప్రభుత్వం అందిస్తున్న ప్రతి సౌకర్యం అందిపుచ్చుకుని చదువులో రాణించాలని, చదువుతోనే సమాజంలో గుర్తింపు వస్తుందని తెలిపారు. సమాజంలో యువత పాత్ర కీలకమైనదని, కన్న తల్లిదండ్రులకు చదువు నేర్పిన గురువులకి మంచి పేరు తెచ్చి సమాజానికి ఉపయోగపడాలని కోరారు. విద్యార్థులు చదువులలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో SKBR college principal Singamsetti Balaiah, MEO Alli Suresh, municipal chairman Poluri Narasimharao, town అధ్యక్షుడు దుర్గారావు, మద్దిగపు పెద్ద వెంకట్రామిరెడ్డి, మద్దిగపు చిన్న వెంకట్రామిరెడ్డి, కంభంపాటి అనిల్, కొమ్మెర అనంతరాములు, వాసు, షేరెడ్డి, గోపిరెడ్డి పాల్గొన్నారు.
ఈయన ఈ పక్కన ఈ 3 ఎమ్మెల్యే 3 అక్షరాలు ఎన్నాళ్ళు ఉంటాయి? 5 ఏళ్ళు ఉంటాయి. 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్రజలిస్తే ఉంటాయి, పోటీ చేస్తే ప్రజలిస్తే ఉంటాయి. కానీ సమ్ ఎక్స్ పేరు మీద బిఎస్సి, బిఈడి, లేకపోతే బిఈ, ఎంఈ, ఎంఈడి, డాక్టరు, ఇవన్నీ కూడా మీ చివరి క్షణం వరకు కూడా మీ పక్కన ఉంటాయి. అంటే మా ఘనత కన్నా మీరు సంపాదించేది శాశ్వతమైంది. మా పదవులు, మా అధికారాలన్నీ తాత్కాలికమైనవి. ఎప్పుడూ మీకు గౌరవాన్ని ఇచ్చేదానికి మరి అదొక ఉదాహరణగా మీకు చెప్తా ఉన్నాను అనమాట. I'm doctor అని బతికున్న నాళ్ళు మీరు చెప్పుకోగలుగుతారు. I'm so software engineer అని మీరు బతికున్న నాళ్ళు చెప్పుకోగలుగుతారు. సార్ నేను ఎప్పుడు మాచర్లోనే ఉంటున్నాను సార్ అని. నేను అది చెప్పట్లేదు నీకు, ఈరోజు నీ బాధ్యత అక్కడ పెన్షన్లు పంచాలి కదా, నువ్వు అక్కడ ఉండాలి కదా అని చెప్పి అన్నాడు ఆయన. 75 సంవత్సరాల వయసులో chandrababu నాయుడు గారు మరి ఎంత కష్టపడి రాష్ట్ర ప్రజల కోసం దెబ్బతిన్న ఈ ఆర్థిక వ్యవస్థను ఎలా చక్కదిద్దాలి, మరి కలుషితమైన ఈ అడ్మినిస్ట్రేషను అన్నిటినీ కూడా సరిదిద్దే ప్రయత్నం చేస్తూ రోజుకి 16 నుంచి 18 గంటలు ఈ వయసులో ఆయన పనిచేస్తూ ఉన్నారు.
Srinivasu Pathan Basha, please come on to dais. Volleyball. ఇద్దరు ఇద్దరు.
ఇటు చూడమ్మా.